కొత్తపల్లె గ్రామ పంచాయతీ అమృతనగర్లో సౌభాగ్యమ్మ శివచంద్రారెడ్డి కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సౌభాగ్యమ్మ, శివచంద్రారెడ్డి మహానటి మహానటులు వీళ్ళిద్దరూ. పర్ఫార్మెన్స్లో ఏమాత్రం తీసుకోకుండా మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. శివచంద్రారెడ్డికి మరి సౌభాగ్యమ్మ ఏం చెప్పిందో ఏమో మాకైతే తెలియదు. ఈ ప్రెస్ ద్వారా శివచంద్రారెడ్డి కానీ మిగతా ప్రజలకు కానీ తెలియజేయాల్సిన విషయాలు ఉన్నాయి. అక్కడ నా పేరు ప్రస్తావన వచ్చింది కాబట్టి. సౌభాగ్యం అనే ఆమె మొన్నటి దినం ఎంపీటీసీ. నాతో సుబ్బయ్య అనే వ్యక్తి వచ్చి, అన్న సౌభాగ్యమ్మ మీతో మాట్లాడాలంటా అని చెప్పి చెప్పడం జరిగింది. మాట్లాడమనయ్యా, ఎంపీటీసీనే కదా అని చెప్పి చెప్పిన. అంతవరకు ఆమె ముఖం నేను చూడలే, నా ముఖం అయితే ఆమె చూసిండొచ్చు. ఆమె నా ఇంటికి ఫోన్ చేసిన, అంటే సుబ్బయ్య ద్వారా ఫోన్లో మాట్లాడిన తర్వాత వెంటనే వచ్చింది నా దగ్గరికి. మొన్న మార్నింగ్ వచ్చి, అన్న నా పరిస్థితి బాగలేదు, ఫైనాన్షియల్గా నేను చాలా ఇబ్బందులలో ఉన్నా, కాబట్టి మీరు ఏదైనా సాయం చేయాలా నాకు అని అన్నాడు. అంటే ఏమ్మా నువ్వు ఎటుపక్కన్నావు, ఏంటి ఏం కదా నాకైతే తెలియదుమా ఆ గ్రామ పంచాయతీ గురించి అంటే, అందరం ఒకటే చోట ఉన్నా, నేను వైసీపీ తరపునే గెలిచినాను, అయితే శివచంద్రారెడ్డి దగ్గర ఉంటా వచ్చినాను. శివచంద్రారెడ్డి అనే వ్యక్తి మాకు కేవలం అన్యాయం చేసినా, కనీసం ఒక రోడ్డు వర్క్ కానీ 10 రూపాయల సహాయం కానీ ఇంతవరకు మాకు చేసిన పాపాన పోలే. మాకు చాలా బాధాకరం. ఆయనైతే చాలా రకాలుగా డబ్బు సంపాదించుకున్నాడు, మాకైతే ఒక్క రూపాయి ఇయ్యలే, ఏ వార్డు మెంబర్కి ఇయ్యలే. అందుకని చాలామంది ఈయన దగ్గర నుంచి వెళ్ళిపోయినారు. ఇక మీద కూడా దండిగా మంది వచ్చేదానికి ఉన్నారు కార్యకర్తలు అయితేమి ఇంతమంది రకరకాలుగా. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ ఇబ్బందులు పడే మీ దగ్గరికి వస్తున్నారు. కాబట్టి నాకు ఏదైనా సాయం చేయండి నా, నేను కూడా మీ గ్రూప్లో కొనసాగుతా అని చెప్పి చెప్పడం జరిగింది. మా గ్రూప్లో కొనసాగుతావా లేదా అనే తర్వాత విషయము, నువ్వు ఒక ఆడబిడ్డ వచ్చి నా ఇంటికాడికి వచ్చి ధన సహాయం చేయాలని చెప్పేసి అడిగినావు, నేను చేస్తాలేమ్మా అని చెప్పేసి కొంత మొత్తం నా దగ్గర తీసుకుపోయింది. ఆమెను ప్రశ్నిస్తున్నా నేను, అమ్మా తల్లి ఈరోజు ఒక్క రూపాయి తీసుకోలేను అని చెప్పి చెప్పినావు, నువ్వు తీసుకుపోయినావా లేదా? నువ్వు ఏ దేవుని దగ్గరికైనా వచ్చి ప్రమాణం చేస్తావా? చేయి, నేను చేయమంటే చేస్తా.
ఎందుకు మా తల్లి ఇంత అబద్ధాలు, అంత పర్ఫార్మెన్స్ చేస్తావు? అంత అబద్ధాలు ఆడాల్సిన విషయం ఎందుకు వచ్చింది? నేనైతే డబ్బు కూడా అడగలే రిటర్న్. ఒక ఆడ మనిషికి సహాయం చేసినామని అనుకుంటున్నాను నేను. నువ్వు ఏ గ్రూప్లో ఉన్నా నువ్వు, మా వ్యక్తిత్వం అటువంటిది. ఈ ఎపిసోడ్కి అంతటికి ఎమ్మెల్యేకి కానీ మా పార్టీ సభ్యులు కానీ ఎవరికి సంబంధం లేదు. ఆమె ఎందుకో వ్యక్తిగతంగా నా దగ్గరకు వచ్చింది. ఆ అమృతానగర్ నుంచి చాలామంది వస్తున్నారు నా దగ్గరికి. ఎందుకంటే నా ఇల్లు అక్కడే దగ్గర ఉంది కాబట్టి ఏదైనా సహాయం చేయడమో, లేకపోతే అవసరానికి రావడమో, పోలీస్ స్టేషన్లో ఏదైనా పని పడితే రావడమో నా దగ్గరికి వస్తున్నారు కాబట్టి, ఈమె కూడా ఒక ఎంపీటీసీ, ఒక ఆడకూతురు కాబట్టి వచ్చింది కాబట్టి నేను వెనకమైతే క్షణం కూడా ఆలోచన చేయలే, ఇంట్లో పోయినా డబ్బు తెచ్చిచ్చినాను. ఇది విషయం. కాబట్టి ఈ ఎపిసోడ్లో దీంట్లో పాత్రధారిని నేనే, సూత్రధారిని నేనే, ఎవరికి ఎలాంటి సంబంధం లేదు. మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యేకి కానీ సంబంధమే లేదు.